మాజీ కౌన్సిలర్ ఖాజా పాషాపై యువ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇమ్రాన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్ మాజీ మంత్రి కాళ్ళు మొక్కి ఎన్ని పనులు చేయించుకున్నావో, ఎన్ని డబుల్ బెడ్రూమ్లు లబ్ధి చేసుకుని ప్రజల నుండి డబ్బులు దండుకున్నావో అందరికీ తెలుసని, నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలని సందర్భంగా ఆయన హెచ్చరించారు. మరొక్క మారు మాజీ మంత్రి గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
హాస్పిటల్ అంటే హాస్పిటల్ స్పెల్లింగ్ చెప్తే మేము ఇదవుతాం. ఆయన హాస్పిటల్ అని స్పెల్లింగ్ చెప్పాలి. ఆయన ఆయనకి స్పెల్లింగ్ రాదు, మాట్లాడడానికి రాదు, చదువు రాదు. అట్లాంటి వాడు కూర్చొని రే శ్రీనివాస్ గౌడ్ మీ చిట్టా చాలా ఉంది, మస్జిద్ కూలగొట్టినట్ట. ఏ మస్జిద్ కూలగొట్టి ఇలా మీరు కూడా మీడియా వాళ్ళు ఉన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైనా మీ మస్జిద్ విషయం ఏమైనా ఎలక్షన్ ముందు ఏమైనా మీకు వచ్చిందా? మీరే ఉన్నారు సాక్ష్యము. మీరు మీడియా వాళ్ళు ఫస్ట్ మీరే చేస్తారు, మీరు కూడా అలవా చేయాలి. ఆయన ఏమంటున్నాడు మస్జిద్ల గురించి? హాస్పిటల్ సగం అయిపోయింది, నువ్వు హాస్పిటల్ తెచ్చినావు, హాస్పిటల్ సగం అయిపోయింది, మళ్ళీ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు చేసినాడు. అరే ఎంత బడ్జెట్ వచ్చింది హాస్పిటల్ తేవాలంటే ఎంత పోయి నీ స్థాయి ఉందా నీకు మాట్లాడనీకి? ఎంత నువ్వు hospital budget Yennam Srinivasa Reddy Yennam Srinivasa Reddy గారికి తిట్టింది మర్చిపోయినావా? అరే యెన్నం శ్రీనివాసరెడ్డి అని సీనన్న జై సీనన్న అని మర్చిపోయినా? ఇట్లాంటి వాళ్ళు బే మన కాంగ్రెస్ వాళ్ళ పార్టీ వాళ్ళకి చెప్తున్నా, తొండ కన్నా రంగులు మార్చి తొండ ఉంటుంది కదా, వాళ్ళకన్నా ఫస్ట్ వీళ్ళే రంగు మారుస్తారు. మీరు కూడా జాగ్రత్తగా, వీళ్ళు ఎప్పుడు రంగు మారుస్తారు, మళ్ళా మీరు ఆడ దొబ్బితే ఈడ కాలు మొక్కి వస్తాడు, పది ఓట్లు ఏపీఆర్ అట్లాంటి వాళ్ళు తిరుగుతున్నారు. నీ ఎలక్షన్కి ఏడా ఏడా కాలు మొక్కి నువ్వు మర్చిపోయినావా? ఎవరి షెడ్లో పోయి కాలు మొక్కుతావు ప్రతి ఎలక్షన్కి? మళ్ళీ ఎవరు అనా చెప్పమని ఏడా శ్రీనివాస్ గౌడ్కి కాలు మొక్కినా మర్చిపోయినావా? నీవేంది నువ్వు మాట్లాడేది ఏంది? ఆయన అంత పెద్ద మనిషి, ఎక్స్ మినిస్టర్, నువ్వు గౌరవించి మాట్లాడకుండా వాళ్ళకేదో నువ్వు నాకు ఖుషి అవుతారు పార్టీ వాళ్ళు ఇట్లా ఏమో చేస్తావని, బిడ్డ మాకు ఏం పని లేదు, ఇప్పుడు నువ్వే టార్గెట్ మాకు. అన్నీ ఎవరు రంగు మార్చిన వాళ్ళు విమానం పెట్టి పెట్టిన లేరు, వా వాళ్ళకే మేము టార్గెట్ పెట్టి మీకు ఏం చేస్తామో చూడండి.